తాలన్నీ దాటిపోయే, నా సంకటములన్నీయు తీరిపోయే, సంహార దూతాలన్నీ దాటిపోయే, రే పిల్లరైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో పడి నేను రక్షణ పొంది తిన్, కడుగాబడి నేను రక్షణ పొంది తిన్, నా సంకటములన్నీయు తీరిపోయే, సంహార దూతాలన్నీ దాటిపోయే, నా సంకటములన్నీయు తీరిపోయే, సంహార దూతాలన్నీ దాటిపోయే.
కడుగాబడి మరోకు నేను దాసుడగాను,
ఫరోకు నేను దాసుడగను,
పరమాకనాను హక్కుదారుడను.
పరమాకానాను హక్కుదారుడను, నా సంకటములన్నీయు తీరిపోయే, సంహార దూతాలన్నీ దాటిపోయే, నా సంకటములన్నీ తీరిపోయే, సంహార దూతాలను దాటిపోయే.
మరాను మధురంగా మార్చినాడు,
మరోను మధురంగా మార్చినను,
బండ కొట్టి దాహము తీర్చెను.
బండాను పగలగొట్టి దాహము తీర్చేను, నా సంకటములన్నీ తీరిపోయే, సంహార దూతాలన్నీ దాటిపోయే, నా సంకటములన్నీ తీరిపోయే, సంహార దూతాలను దాటిపోయే. హల్లెలూయా. ప్రియులరా, ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క బాప్టిష కార్యక్రమాన్ని ఆశీర్వదించినట్లుగా బాప్టిషానికి సిద్ధపడిన ఇద్దరు బిడ్డలు ఉన్నారు. వారిని దేవుడు ఆశీర్వదించినట్లుగా, అలాగనే తీసుకొనని వారు ఇంకా ఎందరో ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని కూడా ప్రేరేపించినట్లుగా, వారంతటా వారు ధైర్యముగా వచ్చి తీసుకొనున్నట్లుగా కొద్ది క్షణము వీరి కొరకు, baptism కొరకు, baptism ఇస్తున్న నా కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మనలో ఉండి పని చేయనట్లుగా, వారిని అభిషేకించినట్లుగా కొద్ది క్షణం అందరం కలిసి ఏకస్వరముతో ప్రార్థన చేద్దాం. అందరు కలిసి ఏకాత్మ కలిగి ప్రార్థన చేద్దాము. హల్లెలూయా, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడానికే వందనాలు, వందనాలు ప్రభువా. ఈ దినము ఈ బాప్టిష కార్యక్రమాన్ని మీరు ఏర్పరచుకున్నందుకు స్తోత్రములు ప్రభువా. ఇదిగో మొట్టమొదటిగా మహేష్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆ బిడ్డను ఈ దినము బాప్టిషము కొరకు సిద్ధపరిచినందుకు స్తోత్రములు ప్రభువా. అతని జీవితంలో ఎన్నో కార్యములు, ఎన్నో బాధాకరమైన సంఘటనలు జరిగి ఉన్నాయి. వాటన్నిటి నుంచి మీరు విడుదల ఇస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. ఇక నుండి ఒక నూతనమైన కార్యాలు, నూతనమైన సంఘటనలు ఆ బిడ్డ జీవితంలో జరుగును గాక నేను ఆజ్ఞాపిస్తున్నాను. అలాగని మరి యొక్క పాప కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ బిడ్డ కూడా ధైర్యముగా నేను baptism తీసుకుంటానని ముందుకు వచ్చినందుకు స్తోత్రములు తండ్రి. ఆ బిడ్డ జీవితంలో కూడా ప్రభా ఎన్నో నష్టములు, ఎన్నో బాధాకరమైన సంఘటనలు మేము చూసి ఉన్నాం. ఆ బిడ్డ కూడా ఒక నూతనమైన కార్యాలు జరుగును గాక తండ్రి. ఇదిగో ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అని నీ వాక్యంలో రాయబడినట్లుగా ఆ బిడ్డలందరికీ ప్రభు నూతనమైన సృష్టిగా మారుటకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మదేవ నీ సన్నిధిని ఆహ్వానిస్తున్నాము. ఇదిగో క్రీస్తును మా యందు బయలుపరచమని వేడుకుంటున్నాం. క్రీస్తు యొక్క మా యొక్క మాలో ఆయనను కనపరచమని వేడుకుంటున్నాం. ఆయన శక్తిని, ఆయన ప్రేమను, ఆయన అభిషేకమును ప్రతి బిడ్డలలో మీరు కనపరచున్నట్లుగా మీరు పని చేయండి. మీరే ఈ స్థలములో ఉండి ఈ కార్యాన్ని జరిగించమని వేడుకున్నాం. ఒక అద్భుత ఆశ్చర్య కార్యము జరుగును గాక అని ప్రకటిస్తున్నాము తండ్రి. నీకే మహిమ కలుగునట్లుగా, యేసుకు మహిమ కలుగునట్లుగా, తండ్రికి మహిమ కలుగునట్లుగా పరిశుద్ధాత్మదేవ మా దేహములను మీరు వాడుకోమని వేడుకుంటున్నాం. ఇక్కడ నిలబడి ఉన్న ప్రతి బిడ్డలను కూడా మీరు వాడుకోమని వేడుకుంటున్నాం. ఇంకను ఎవరైనా baptism తీసుకోకుండా ఈ గుంపులలో ఎవరైనా ఉన్నట్లయితే వారితో మీరు సూటిగా మాట్లాడండి, వారితో మీరు సూటిగా మాట్లాడండి, వారి హృదయములను కదిలించండి. ఇదిగో వాక్యంలో రాయబడినట్లుగా నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని నీ వాక్యంలో చెప్పబడినది గనుక ఇదిగో నీ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మదేవ ఒక్కొక్క బిడ్డను ఒప్పింపచేసి వారంతటా వారు బాప్తిషానికి ముందుకు రావటకు సహకరించమని ఇదిగో సకల ఘనత మని మహిమ ఘనత ప్రభావములు తండ్రి నీకును నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామముకు మాత్రమే కలుగునుగాకని ప్రకటిస్తున్నాము తండ్రి. హల్లెలూయా, స్తోత్రములు. ఈ baptism కొరకు మన మధ్యన సీనన్న ప్రార్థన చేస్తాడు పురుషులలో నుండి, ఇటువైపు స్త్రీలలో నుండి కుమారి ఆంటీ గారు ప్రార్థన చేస్తారు. హల్లెలూయా, స్తోత్రములు తండ్రి.
మధ్యాహ్న కాల సమయంలో
Praise the Lord, praise the Lord.
రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి భూమి మీదకి మానవుడు అవతారిగా పాపల నిమిత్తం యేసు నిమిత్తం మరణించి తిరిగి లేచి పునరుత్థానుడుగా తిరిగి లేచి ఆయన యుగ యుగములు మాతో జీవించుటకు మీరు మాతో ఉన్నారని నమ్మి విశ్వసించే బిడ్డలు ఆయన రక్షణ బాప్తీసం కొరకు మీ సన్నిధిలో నిలబడి ఆయన నీటి ద్వారా బాప్తీసం పొందిన రక్షణ జీవితాన్ని మీకు సాక్షులుగా నిలబడడానికి లోకములో ఆయా వారు తీసుకున్న తీర్మానాన్ని బట్టి, నిర్ణయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా.
Hallelujah. అవును తండ్రి, స్తోత్రం.
ఇక తండ్రి నాయన బాప్తీసం తీసుకున్న ఇద్దరు బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఈ దేవదేవతలనైనా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మా మధ్యలో ఉంచి నడిపించండి ప్రభు నీకు వందనాలు. దేవదేవతలు తొంగి చూస్తుండగా సంఘం ఎదుట నీ బిడ్డలు చేస్తున్న నీటిలో బాప్తీసం ద్వారా నీ బిడ్డలు చేస్తున్న ప్రభు ప్రమాణాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రార్థిస్తున్నాను. వాగ్దానముల చేత నీ బిడ్డలు ఆశీర్వదించడం సహాయం చేయండి. మధ్యాహ్న కాల సమయంలో బాప్తీసం కార్యక్రమం ఆశీర్వదిస్తుండగా అయా మీ యొక్క పట్టజాలని దీవెనలు ఆశీర్వాదాలు బిడ్డల మీద కుమ్మరించండి. మీ అభిషేకాన్ని ఉంచిన ఆయన యాత్ర నింపుదల దయచేయండి పరమ వందనాలు.
అవును దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇక్కడ నిలబడిన ప్రతి ఒక్కరిలోనూ మీ కాపుదల దయచేయండి.
హల్లెలూయా,
మీ యొక్క సన్నిధి ఉంచిన ఆయన కొందరు స్తోత్రములు ప్రభా. బాప్తిసం కార్యక్రమం ద్వారా నీ బిడ్డలు చేసిన తీర్మానాన్ని యుగ యుగములు యుగ యుగములు ప్రభా నీ రాకడ పర్యంతరం వారు కాపాడుకున్నట్టుకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ జీవితంలో తండ్రి, శారీరక జీవితంలో బిడ్డలందరికీ తోడు నీ బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం,
శంకర సంవత్సరం శోధనకు బిడ్డలు పడిపోకుండా తండ్రి నిరంతరం నీ రాకడ పర్యంతరం నమ్మకంగా మీకు అక్కడ సాక్షులు ఉండి కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను.
హల్లెలూయా, స్తోత్రం.
బిడ్డలోనైనా బాప్తిసం కార్యక్రమం జయప్రదంగా ప్రారంభించి ముగింపు వరకు మీరే తోడు నడిపించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని ప్రార్థన చేస్తూ మా రక్షణ మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్. కుమార్ ఆంటీ గారు ప్రార్థన చేస్తారు. ఉన్నారా ఆంటీ? లేరమ్మా? ఓకే, కేజీ ఆంటీ గారు ఉన్నారా?
నీకే స్తోత్రాలు ప్రభు. అయ్యా బిడ్డలు నాయన రక్షించబడాలని నేను నిర్ణయం తీసుకున్నాను ప్రభు. ఇప్పటి వరకే లోకంలో నాయన అయ్యా శాపం కింద పాపం కింద ప్రభు, అయ్యా చీకటి అంధకార శక్తుల కింద ఉన్న బిడ్డలు అయ్యా ప్రభ ఇప్పుడు మీ రక్షణ ద్వారా ప్రభ నాయన నీ వెలుగులోనికి నీ జీవంలోనికి వస్తున్నారు ప్రభ. నీ వందనాలు. ఆ బిడ్డలకు తోడుగా ఉండండి దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా నీ పాత్రలుగా ఎన్నుకోండి ప్రభు, నీ వందనాలు. వారు చేస్తున్న ప్రమాణాన్ని అంతవరకు నిలబెట్టుకోవటానికి పరిశుద్ధాత్మ దేవా మీరే ఆ బిడ్డలను ఆయన శక్తితో నింపండి, బలంతో నింపండి ప్రభు. నీ వందనాలు స్తోత్రాలు ప్రభు. ఇస్తున్న దైవదాసుని కూడా బలపరిచిన ఆయన మీ నామానికే ఘనత మహిమ ప్రభావాలు తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్. ప్రియులరా, యేసు ప్రభు పునరుద్ధానుడుగా తిరిగి లేచిన తర్వాత ఆయన తన శిష్యులతో ఒక మాట చెప్పాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఈ మాట ఎప్పుడు చెప్పాడంటే, ఆయన చనిపోవటానికి ముందు చెప్పలేదు, కానీ చనిపోయిన తర్వాత సమాధి చేయబడిన మూడవ రోజు తిరిగి లేచిన తర్వాత ఆయన ఈ మాట చెప్పాడు. దానికి అర్థం ఏంటంటే, ఎప్పుడు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడో ఆయన సాతాను మీదను, మరణము మీదను, పాతాళపు లోకం మీదను పరిపూర్ణమైన అధికారము ఆయన పొందినవాడుగా తిరిగి లేచాడు. అంటే తన మరణము ద్వారా సాతానును ఓడించాడు. పునరుద్ధానము ద్వారా మరణమును, సాతానును, పాతాళ లోకమును పూర్తిగా ఓడించాడు. యేసు ప్రభు విజయశీలుడుగా తిరిగి లేచాడు. ఇప్పుడు యేసయ్య విజయము పొందిన వాడై తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన శక్తికి ముందు ఏ సృష్టి కూడా, ఏ శక్తి కూడా పని చేయదు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే తన సంఘమునకు అధికారం ఇస్తున్నాడు. అనగా మనకు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించడు. సువార్త ప్రకటిస్తున్నప్పుడు దైవశక్తి మనలో పనిచేస్తుంది. క్రీస్తును గురించి ప్రకటిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడంట మనలను వాడుకుంటాడంట. అందుకనే దైవశక్తి మీలో పని చెయ్యాలి అంటే క్రీస్తును గురించి ప్రకటించాలి, క్రీస్తును గురించి నలుగురికి చెప్పాలి. క్రీస్తు దగ్గరికి ప్రజలను తీసుకొని వచ్చినప్పుడు ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి పని చేస్తాడు. ఎప్పుడు మనం ప్రకటిస్తామో ప్రజలు క్రీస్తును గురించి వింటారు. విన్న తర్వాత వారి జీవితమును క్రీస్తుకు సమర్పించుకొని ఇదిగో నీళ్ళ బాప్టిషానికి వారు లోబడుతారు. BAPTISM తీసుకోవటం చాలా ప్రాముఖ్యమైనది. BAPTISM అంటే నీళ్ళల్లో మునిగి లేయటం. అనగా నువ్వు BAPTISM తీసుకుంటున్నప్పుడు క్రీస్తులో యేసయ్య మరణములో నువ్వు మరణిస్తున్నావు, యేసయ్యలాగా నువ్వు నీళ్ళల్లో సమాధి అవుతున్నావు. తిరిగి లేచేటప్పుడు యేసు ప్రభు మరణాన్ని జయించి ఎలా లేచాడో నువ్వు కూడా నీళ్ళల్లో నుండి లేచినప్పుడు పాపమును మరణమును యేసుతో పాటు నువ్వు కూడా జయించి లేచి ఒక నూతన సృష్టిగా, నూతన వ్యక్తిగా, నూతన జీవము పొందిన ఒక విశ్వాసిగా లేస్తున్నావు. కాబట్టి నీ మాటలు కానీ, నీ నడతలు కానీ, క్రియలు కానీ ఇక నుండి నూతనంగా ఉండాలి. నూతనంగా ఉండాలి అంటే లోకమునకు అవిశ్వాసులకు మనం ఏమై ఉండాలంట? ఎందుకంటే లోకము ప్రమాదకరమైనది, అవిశ్వాసులు ప్రమాదకరమైన వారు. వారితో మనం కలిసి ఉంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు చెప్తున్న మాటలు అంటే విత్తనములాగా హృదయములో పడుతుందంట. అందువలన మనము క్రీస్తుకు దూరమయ్యే ప్రమాదం ఉంటది, సంఘమునకు దూరమయ్యే ప్రమాదం ఉంటది, చివరికి మనము కంప్లీట్గా దేవుని రాజ్యమునకు దూరం అవుతాం. కాబట్టి BAPTISM తీసుకోవటానికి సిద్ధపడిన ఆ ఇద్దరు బిడ్డలకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు తీసుకున్న నిర్ణయము చాలా గొప్పది. ఈ బాప్టిషము ద్వారా క్రీ యేసుతో పాటు నువ్వు మరణిస్తున్నావు, యేసుతో పాటు నువ్వు సమాధి చేయబడుతున్నావు, యేసుతో పాటు నూతన సృష్టిగా నువ్వు తిరిగి లేస్తున్నావు. గనుక నువ్వు క్రీస్తునందు నూతన సృష్టిగా ఉన్నావు. ప్రతిదీ పాతవి గతించిపోయెను. మీ ఇంట్లో జరిగిన పాత విషయాలు మర్చిపోండి. అది మరణము కానీ, నష్టము కానీ, శాపము కానీ, పాతవి గతించిపోయెను, ఇక నుండి నీ జీవితంలో ప్రతిదీ కూడా నూతనమైనది, క్రొత్తదైనది కనబడుతుంది. కానీ ప్రతిరోజు నువ్వు బైబిల్ చదవాలి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, ప్రతిరోజు వాక్యం వినాలి, ప్రతిరోజు సంఘ సహవాసంలో నువ్వు కలుస్తూ ఉన్నట్లయితే, నీ మైండ్ సెట్ మారుతూ ఉన్నట్లయితే ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, ఆత్మీయంగా కానీ మీరు అభివృద్ధి చెందుతారు. మీరు ఇతరులకు మాదిరిగా ఉండాలి. క్రీస్తు రాకడ సమయములో మీరు ఆయన రాకడకు ఎదురు చూస్తూ, మీరు కూడా ఇతరులకు క్రీస్తును ప్రకటిస్తూ, మందిరానికి ఇతరులను కూడా మీరు ఆహ్వానిస్తూ దేవుని పరిచర్యలో మీరు గడిపినట్లయితే ఈ లోకమే మీకు పరలోకంగా మారుతుందంట. స్తోత్రం చెప్దామా? నేనేమంటున్నానంటే చనిపోయిన తర్వాత కాదు మనం పరలోకానికి వెళ్ళేది, ఇక్కడే భూమిలో ఉన్నప్పుడే మనము పరలోకాన్ని అనుభవించబోతున్నాం. స్తోత్రం చెప్దామా? అందుకనే మనము baptism అనేది ఒక మొదటి మెట్టుగా ఎంచుకొని ఈ మెట్లో మనం దిగుతున్నాం. కాబట్టి మనస్ఫూర్తిగా నేను baptism తీసుకుంటాను అని మీరు చేతులు ఎత్తినట్లయితే మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను. మొట్టమొదటి వ్యక్తి వ్యక్తిగా నిదానంగా దిగిలి లోపలికి రండి. దానా లోపల ప్యాకెట్లు ఏం లేదు కదా, కింద తాడు ఏదో ఉంది, తీసేసిన కాళ్ళకి తీసే ఉంది కదా, రైట్. నాన్న తీసి పారే దూరం, ఇంక మళ్ళీ కట్టుకోవద్దు అది. ఇటు వచ్చేసి రైట్. ఇచ్చేటప్పుడు నేను డైరెక్షన్ మారుస్తా. నాన్న నీ పేరేం పేరు నాన్న? చెయ్యి ఇటు పెట్టు.
మహేష్.
మహేష్. మహేష్, ఈరోజు baptism తీసుకోవాలని నీవు తీసుకున్న నిర్ణయమా, లేకపోతే ఎవరైనా నిన్ను బలవంతం చేశారా?
నేనే తీసుకున్నాను.
నువ్వు తీసుకున్న నిర్ణయం. వెరీ గుడ్ నాన్న. ఈ baptism తీసుకున్న తర్వాత నీలో కొన్ని మార్పులు కనబడాలి. ఏంటంటే అవిశ్వాసులు, దేవుని మాటలు నమ్మని వారు ఎందరో నీకు దగ్గర ఉండొచ్చు, స్నేహితులుగాను బంధువులుగాను, నువ్వు పెట్టి పెరిగిన ఆ గ్రామములో కానీ వారికి నువ్వు దూరం అవ్వాలి. ఎందుకు చెప్తున్నానంటే అవిశ్వాసులతో విశ్వాసులకు పొందు సాంగత్యం ఏంటి? ప్రమాదకరమైన ఈ ప్రపంచంలో ఎవరంటే అవిశ్వాసులు. మనం క్రీస్తులో ఎదగాలి అంటే ఫస్ట్ మన అవిశ్వాసులకు దూరంగా ఉండాలి. ఎందుకంటే పాత ఆచారాలు, పాత అలవాట్లు, పాత నమ్మకాలు వారిలో ఉంటాయి. నువ్వు వారిలో నుండి నువ్వు రక్షించబడి కొత్త మార్గము, కొత్త ఆచారం, కొత్త స్థలానికి నువ్వు వస్తున్నావు. అందువలన వారు నీ హృదయములో పాత ఆచారాలు, పాత అలవాట్లు, పాత నమ్మకాలు తిరిగి నీ హృదయంలో విత్తవచ్చు. దాని వలన నువ్వు తిరిగి క్రీస్తుకు దూరమయ్యే ప్రమాదం ఉంటుంది. అటువంటి వారికి నువ్వు దూరముగా ఉండగలవా? అమ్మా ఉండగలవు.
ఉండగలను.
Very good. క్రీస్తులో నువ్వు వచ్చిన దాని వలన ఈరోజు వాక్యం విన్నావు. యోహాను గారు యేసు క్రీస్తు వలన శ్రమలంట, దానిని సహించాడంట. ఆయన రాజ్యం వలన ఎన్నో కష్టాలు పడ్డాడు, ఆయనకి శిక్ష కూడా అనుభవించాడు. నీకు అలాగా శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు. రేపు వివాహమై నీకు భార్య రావచ్చు. వచ్చిన భార్య వలన కూడా నీకు ఇబ్బందులు, శ్రమలు ఒకవేళ రావచ్చు. నువ్వు యేసుక్రీస్తులో ఉన్నదాని వలన, బంధు మిత్రుల వలన, కులస్తుల వలన నీకు శ్రమలు రావచ్చు. ప్రభు నమ్ముకున్నందుకు ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వు సహించుకొని యేసు ప్రభుకు సాక్షిగా నువ్వు జీవించగలవా?
జీవిస్తాం.
జీవిస్తావు. అలాగనే నీకు యవన వయస్సు గనుక ఈ యవన వయస్సుకు తగిన శోధనలు వస్తాయి. అటువంటి శోధనలు వచ్చినప్పుడు ప్రభు కోసం అన్నిటినీ తెగించుకొని ప్రభు కోసం నిలకడగా కుడి ఎడమ తప్పిపోకుండా నువ్వు నిలకడగా నిలబడగలవా?
నిలబడి
అదేవిధంగా క్రీస్తు సువార్త నిమిత్తము, సంఘ సువార్త పని నిమిత్తము శారీరకంగా నువ్వు పనిచేసి ప్రభు రాజ్యము కొరకు నువ్వు కష్టపడగలవా? నీ రాబడిలో పదవ భాగమును మందిరమునకు చెల్లించి నీ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకోగలవా?
నిలబెట్టుకుంటా.
నువ్వు ఇచ్చిన సాక్ష్యమును బట్టి ఈరోజు నేను ప్రభు నాకిచ్చిన అధికారమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో నేను నీకు BAPTISM ఇవ్వాలనుకుంటున్నాను. అలాగనే సంఘము ఎదుట, పరలోకమందున దేవదూతల ఎదుట, మరి ముఖ్యముగా మన ప్రభువైన యేసు ఎదుట, తండ్రి అయిన దేవుని ఎదుట, మన కొరకు ఈ భూమి మీదకి పంపబడిన పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త మనతో, మనలో, మన మధ్యలో ఇప్పుడున్నాడు. ఆయన సన్నిధిలో నువ్వు సాక్ష్యం చెప్పావు గనుక నీవిచ్చిన సాక్ష్య ప్రకారం ప్రభు రాకడ దినములలో మనం ఉంటున్నాము నాన్న. కాబట్టి ప్రభు రాకడకు నిన్ను నువ్వు సిద్ధపరచుకో. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు, నేను చెప్తున్నాను. ఈ లోకము మనకు శాశ్వతం కాదు. ఈ లోకంలో మనం ఎందుకు వచ్చామంటే ప్రభువును గురించి తెలుసుకోవటానికి, ప్రభువులో మనం ఎదగటానికి, ప్రభునందు మనం ఏమై ఉన్నామో మన యొక్క గుర్తింపులను, మన ఐడెంటిఫికేషను మనం తెలుసుకొని ఈ లోకమును విడిచి ప్రభు దగ్గరికి వెళ్ళటానికే ప్రభు నిన్ను నన్ను ఈ లోకంలో పుట్టించాడు. ఈ ధన్యత నీ బంధుమిత్రులకు దొరకకపోవచ్చు, కానీ దేవుడు నీకు ఇచ్చాడు గనుక ఈ ధన్యతను నువ్వు జీవితాంతము నమ్మకంగా కాపాడుకొని ఆయన రాజ్యానికి వారసుడుగాను ఆయన రాకడకు నువ్వు సిద్ధపడు, ఇతరులను సిద్ధపరచు అని తెలియచేస్తూ ప్రభు ఇచ్చిన అధికారం బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున నీకు నీళ్ళలో BAPTISM ఇస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
నన్ను ముట్టినందున
హల్లెలూయా. ప్రభువా, నీ బిడ్డను ముట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ దినము నుండి నీ బిడ్డ నూతన సృష్టిగా మారి ఉన్నాడు. ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అని నీ వాక్యం చెప్పబడి ఉన్నది కనుక ఇదిగో పాతవి గతించెను, ప్రతిదీ క్రొత్తవాయెను. ఇదిగో ఈ రోజు నుండి నీ బిడ్డ నీతిమంతుడు, ఈ రోజు నుండి నీ బిడ్డ పరిశుద్ధుడు, ఈ రోజు నుండి క్రీస్తు శరీరములో ఒక అవయవముగా గుర్తింపు పొంది ఉన్నాడు. ఈ రోజు నుండి క్రీస్తు యొక్క సంఘములో ఒక సభ్యుడు, ఒక విశ్వాసి, ఆ నీ రక్తమును నీ శరీరమును తీసుకొనుటకు అర్హత కలిగి ఉన్నాడు. ఈ రోజు నుండి నీ బిడ్డ పాపము నుండి శాపము నుండి విడుదల పొంది ఉన్నాడు. ఇదిగో ప్రభువా, అంధకార రాజ్యములో నుండి నువ్వు విడుదల చేసి నీ బిడ్డను క్రీస్తు యొక్క రాజ్యములో క్రీస్తు యొక్క నివాసిగా చేసినందుకు నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఈ మాటల ద్వారా నీ బిడ్డను ఓదార్స్తున్నందుకు, ధైర్యపరుస్తున్నందుకు నీకు వందనాలు. ఇదిగో తన జీవితంలో, గతములో, తన కుటుంబములో ముగ్గురు మరణమును చూసి నీ బిడ్డలు ఎంతగానో కృంగిపోయారు ప్రభువా. ఇదిగో ఆ మరణము వలన నీ బిడ్డలు ఎంతగానో నలిగిపోయారు. కానీ ఈరోజు నీ బిడ్డ నూతన సృష్టిగా సంతోషంగా మార్చినందుకు స్తోత్రములు తండ్రి. మీరిచ్చిన అధికారమును బట్టి పరిశుద్ధాత్మతో నీ బిడ్డను అభిషేకించండి. అన్య భాషలలో స్తుతించినట్లుగా అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించి ఇదిగో నీ బిడ్డ జీవితంలో ఇంకను జరగవలసిన కార్యక్రమం అంతట్లో తోడు నీడకు నడిపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you నాన్న. God bless you, God bless you. బట్టలు మార్చుకొని సఖ్యమైన సంతోషం చేయండి. చెప్పనా సఖ్యమైన
నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాలో యేసు
భయపడదు, భయపడదు, భయపడదు. రెండు చేయి జోడించుకుంటున్నాను. నా హృదయము వింతగా మారేను ఎన్ను వచ్చినందునా, నాలో యేసు వచ్చినందునా. ఓకే అమ్మ, నీ పేరేంట్రా?
నాగమణి.
నాగమణి. నాగమణి, ఈరోజు BAPTISM తీసుకోవటానికి నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు. ఇది ఎవరైనా బలవంతం చేశారా, లేకపోతే నీ అంతటా మనస్సులో తీసుకోవాలని నిర్ణయంతో వచ్చావా?
నా అంతట నేనే తీసుకోవాలని నిర్ణయించాను.
నీ అంతటా నువ్వు తీసుకోవాలని నిర్ణయంతో వచ్చావు. వెరీ గుడ్ అమ్మ, నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు. మరి ఈ BAPTISM తీసుకున్న తర్వాత నీకు శ్రమలు రావచ్చు యేసు ప్రభును బట్టి. ఎందుకంటే ఈరోజు వాక్యం విన్నాం, యోహాను గారు యేసు ప్రభు కొరకు, ఆయన వాక్యం కొరకు శ్రమలు అనుభవించాడట.
ఆయన పడిన శ్రమ మామూలు శ్రమలు కాదు. అయితే ఆయనకు వచ్చినంత శ్రమలు మనకు రాకపో రాకపోవచ్చు, కానీ మనకు వచ్చే శ్రమ బహుశా అది మనకు పెద్దగా ఉండవచ్చు. అప్పుడు నువ్వు యేసు కొరకు సాక్షిగా జీవించగలవా?
జీవిస్తాను,
నీకు వయస్సు చిన్నది గనుక నీ వయస్సుకు తగిన శోధనలు రావచ్చు, కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు. నీ బంధుమిత్రుల వలన లేకపోతే కులస్తుల వలన నీకు ఇబ్బందులు రావచ్చు. మందిరానికి వెళ్ళవద్దని, ప్రభు దగ్గరికి వెళ్ళవద్దని కూడా కొన్నిసార్లు నిన్ను ఆటంకపరచవచ్చు. అలాంటి సమయంలో వాటన్నిటిని ఎదిరించుకొని నువ్వు ప్రభు సన్నిధిలో సాక్షిగా నిలబడగలవా?
నిలబడతాను,
ఓకే. ప్రభు నీ కొరకు చనిపోయాడమ్మా, నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా మన కొరకు ప్రాణం పెట్టరు. ఒక ప్రభు మాత్రమే రెండు వేల సంవత్సరాల క్రితం మన కొరకు ప్రాణం పెట్టాడు. దాని అర్థం ఏంటంటే ఆయన మనలను పరిపూర్ణంగా ప్రేమించాడు. ప్రాణం పెట్టిన వారికంటే ఎక్కువ ప్రేమ ఎవరు చూపించరు. ఆయన పెట్టాడంటే మనల్ని ప్రేమించాడు, నిన్ను ప్రేమించాడు. నాకు తెలుసు నువ్వు చాలా శ్రమలు, బాధలు, కష్టాలు ఉన్నావు, కానీ నీ వెంట ప్రభు ఉన్నాడు, నీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. నువ్వు నమ్మకంగా సాక్షిగా ఉంటే నేను చెప్తున్నాను, నీ రానున్న కాలములో ఇప్పుడు నువ్వు పడుతున్న ప్రయాసానికి ప్రతిఫలం నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు. నీ బిడ్డలకు తండ్రిగా ఉంటాడు, తల్లిగా ఉంటాడు, వారి ప్రతి అక్కరలన్నీ తీరుస్తాడు. మీకు మీ కుటుంబానికి ఏ కొదువు లేకుండా చేస్తాడు. మీ పని ఏంటంటే ఈరోజు నుండి నీలోనే ఒక మార్పును తీసుకురా. నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు రక్షించబడ్డావు, నువ్వు పరిశుద్ధురాలు, నువ్వు నీతిమంతురాలు. బైబిల్ అంటుంది నీతిమంతులు ఆశించినదే వారికి దొరుకును. ఈ రోజు నుండి నువ్వు ఏది ఆశపడతావో, నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో అమ్మా నువ్వు ఏది కోరుకుంటావో అదే దేవుడు నీకు ఇస్తాడంట. ఎందుకంటే దేవుడు తన సొంత కుమారుణ్ణి నీ కోసం సిలువ మీద అప్పగించిన వాడు ఆయనతో పాటు మీ ప్రతి అవసరతలను కూడా తీరుస్తాడు. కాబట్టి BAPTISM తీసుకున్న తర్వాత నువ్వు క్రమముగా మందిరానికి రావాలి, ప్రతి ఆరాధనలో కలుసుకోవాలి. మీ ఇంటిలో ఉన్నప్పుడు చదువుటం వచ్చినట్లయితే బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో, నమ్మకంగా దేవుని పనులలో పాలు పొందు, సంఘానికి దగ్గరగా ఉండు, దేవుని బిడ్డలు కాని వారికి దూరంగా ఉండు, నీకు అన్ని మంచి జరుగుతుంది. కాబట్టి నువ్వు ఇచ్చిన సాక్ష్యంను బట్టి నేను నీకు నీళ్ళలో BAPTISM ఇవ్వాలనుకుంటున్నాను. ప్రభు నీ కోసం చనిపోయాడని, నీ కొరకు ఆయన ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచి ఇప్పటికీ సజీవుడుగా ఉన్నాడని బైబిల్ చెప్తుంది. నువ్వు నమ్ముతున్నావా ఆ మాటల్ని?
నమ్ముతున్నాను.
సో నమ్మి BAPTISM పొందినవాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడునని వాక్యంలో రాయబడి ఉన్నది. ఆ మాటలు నువ్వు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
నువ్వు నమ్మినట్లయితే ఒక దైవజనుడిగా దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి చేయొచ్చు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున నేను ఈరోజు నీకు నీళ్ళలో BAPTISM ఇస్తున్నాను. హల్లెలూయా, స్తోత్రము తండ్రి. Praise Lord, hallelujah.
ఈ సంతోషము నీకు కావలనా?
రివాలర షందర మలర వర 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 వర
ఈ
రిబలర షందర మలర షందురి వర వలర వర
నాకు ఇచ్చిన
కావలనా?
వర వర.
నేడే యేసు
యేసయ్యా, నన్ను ఆశీర్వదించినందుకు నీకే స్తోత్రాలు తండ్రి.
యేసు నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకా నన్ను ఆశీర్వదిస్తావని నమ్ముతున్నాను నాయన. అయ్యా, నీకే స్తోత్రాలు.
హల్లెలూయా. అమ్మా, నీ పేరేంట్రా? నాగమణి కదా.
అవును.
ఈ రోజు నుండి నాగమణి అని పిలువబడుతున్న నీకు ఇదిగో ప్రభు సన్నిధిలో, పరిశుద్ధాత్మ సన్నిధిలో నీకు నూతనమైన నామకరణ చేయబడుతుంది. అదేంటంటే గ్లోరీ.
అవును.
ఇక నుండి నీ పేరు ప్రభునందు దేవుడు నీకు ఇచ్చిన పేరు ఏంటంటే గ్లోరీ. గ్లోరీ అంటే మహిమ, మహిమ, మహిమ. అది ఒక వెలుగు. ఆ వెలుగు నీ జీవితాన్ని మార్చబోతుంది. ఆ మహిమ నీ జీవితాన్ని పరిపూర్ణంగా మార్చబోతుంది. దేవుడు నీకు ఇచ్చిన పేరు వచ్చి గ్లోరీ. నువ్వు మనసులో ఉంచుకో. నీకు ఇవ్వబడిన పేరు గ్లోరీ. గ్లోరీ, గ్లోరీ అంటే మహిమ. దేవుడు నిన్ను మహిమపరచబోతున్నాడు. నీ బిడ్డల ద్వారా నీ జీవితాన్ని ఆయన మహిమపరచబోతున్నాడు. ఈ పేరును మాత్రం నువ్వు మరవద్దు. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడతాడు. ఆయన మాట్లాడేటప్పుడు పేరు పెట్టి పిలుస్తాడంట. ఏమని పేరు పెట్టి పిలుస్తారా? లోకము నిన్ను నాగమణి అంటారు, కానీ దేవుడు మాత్రం నిన్ను ఎలా పిలుస్తాడు?
గ్లోరీ, గ్లోరీ.
గ్లోరీ అంటాడు. ప్రభువా, ఈ బిడ్డను మహిమపరిచినందుకు స్తోత్రములు. గ్లోరీ అనే నామకరణ యేసు నామమున ఈ రోజు నుండి ఈ బిడ్డకు నామకరణ చేయబడుతుంది. ఆ పేరులో ఉన్నట్లుగా ఈ బిడ్డను మహిమపరచండి. ఎన్నో కష్టాలు, చిన్ననాటి నుండి ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు ప్రభు, వాటి నుండి నువ్వు లేవనెత్తావు. ఇక నుండి నీ బిడ్డ జీవితాంతము మహిమతో నింపి, ఇది నీ వాక్యంలో చెప్పినట్లుగా మహిమ నుండి మహిమలోనికి రూపాంతరం చెందుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you నాన్న, గాడ్ బ్లెస్ you. నెమ్మదిగా చేపట్టు కావాలని ఎవరైనా కోరినట్లయితే మీకు దైవజనులుగా BAPTISM ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒక ఒక నిమిషం మాత్రమే మీకు సమయం ఇస్తాను. హల్లెలూయా.
రక్తములో
ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము ఇచ్చిన సమస్త జనులరా, మీరు నా యొద్దకు వచ్చినట్లయితే నేను మీకు విశ్రాంతిని కలగజేతును అంటున్నాడు. గనుక సమయము ఆసన్నమై ఉన్నది. ప్రభు రాకడ దినములలో మనం ఉంటున్నాం. వచ్చువాడిక ఆలస్యము చేయక వచ్చును అంటున్నాడు. గనుక యవన బిడ్డలు ఇంకను రక్షణ పొందనకుండా ఎన్ని రోజులు నీ సమయాన్ని వృధా చేసుకుంటావు? ప్రభు నిన్ను అడుగుతున్నాడు. ప్రభువును నమ్ముకొని రక్షించబడండి. ప్రభు రాకడ అతి సమీపమై ఉన్నదని ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా, స్తోత్రములు తండ్రి.
జరిగిన ఈ కార్యక్రమాన్ని బట్టి ఈ బా ఈ యొక్క బాప్తిస్మములో దేవుడు ఇద్దరిని రక్షించుకున్నాడు గనుక వారిద్దరిని బట్టి కూడి వచ్చిన మన బిడ్డలందరూ కూడా రెండు చేతులు పైకెత్తి గట్టిగా దేవుని స్తోత్రాలు చెల్లించుదాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు తండ్రి. వీటి నిమిత్తమై మల్లికార్జును పురుషులలో నుండి ప్రార్థన చేస్తాడు, అలాగనే స్త్రీలలో నుండి రాధ ప్రార్థిస్తున్నది.
పరిశుద్ధ ప్రేమ మా తండ్రి, దయగల మా యేసయ్య, నీ ఘనమైన నామానికి వందనములు తండ్రి. అయా, ఈ లోకం నుండి నా తండ్రి, ఈ దినము నా తండ్రి ఇతర బిడ్డలు మీరు ఏర్పరచుకున్న విధానికే నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అయా, దాసులు నా తండ్రి, ఆ బిడ్డలకి నా తండ్రి ఇందులో ఇంకో బాప్తిసం ఇచ్చి ఉండగా నీ సన్నిధిని ప్రసన్నత ఉంచి ఉన్నందుకు నీకు వందనం.
ప్రభువా, ఈరోజు ఇద్దరు ఆత్మలను సంగమునకు ఇచ్చినందుకు స్తోత్రం. ఆ ఇద్దరిని మీరే పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా. వారిలో ఒక మార్పును తీసుకురండి. నీ వాక్యము ద్వారా వారి మనసు రూపాంతరము చెంది నీ రాజ్యానికి, అలాగనే ఇతరులను కూడా నీ రాజ్యానికి వారసులుగా మారునట్లుగా వీరిని ఆయుధాలుగా వాడుకోమని, అలాగనే నిలబడి ఉన్న సంఘ బిడ్డలందరినీ చేతికి అప్పగిస్తున్నాను. వారిని పేరు పేరున ఆశీర్వదించి ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగిస్తున్నాను. నీ దీవెనలతో నింపమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనకును నూతనముగా రక్షణను తీసుకున్న వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. వచ్చిన మా అందరికి వందనాలు. God bless you.